చాలా పెద్ద తుఫాన్ ఇది.
కదన్నా దాంచన్నా.
పొద్దున్నే టిఫిన్లు పాలు అన్ని ఉన్నాయి పిల్లలకి పాలు.
పంపేస్తామండి, పిల్లలందరినీ పంపేస్తాం మేము. నిర్మల
మీరైనా సరే ఎవరు ఇబ్బంది పడకండి, బయలుదేరండి, వచ్చేయండి, అందరూ కలిసి బయలుదేరండి. చాలా పెద్ద తుఫాన్ ఇది, డేంజర్. అందుకనే అన్ని కల్పించాం. మీ అర్ధరాత్రులు కూడా తిరిగేది అందుకనే మీరు అందరూ సురక్షితంగా ఉండాలని Pawan Kalyan గారు ప్రత్యేకించి పంపించారు. అందుకనే మొత్తం అందరినీ కలిపి తిరుగుతున్నాం. మీ అందరినీ నన్ను ఓటేసి గెలిపించారు కదా Pawan Kalyan గారు, నన్ను మరి బాధ్యతగా వస్తున్నాం. నా నంబర్ తీసుకుని ఏది ఇబ్బంది కలిగినా సరే నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను. ఓకే, నేను మీ అబ్బాయి లాంటి వాడిని, ఓకేనా? మీ అందరికీ అబ్బాయి లాంటి వాడిని, గుర్తుపెట్టుకోండి. మీరు నాకు ఓటేస్తారు తెలుసు. Pawan Kalyan గారు చేశారు తెలుసా? Pawan Kalyan గారు మీ అబ్బాయి లాంటి వాడిని, నేను మీ అబ్బాయి లాంటి వాడిని, ఓకేనా?
ఓకే. అందరూ
అలా కాదమ్మా, మీకు ఇబ్బంది ఉంటది. పెద్ద తుఫాన్ ఇది, పెద్ద తుఫాన్. అన్ని సౌకర్యాలు చేయించారు అక్కడ Pawan Kalyan గారు. మేము మొత్తం అందరూ అన్ని సౌకర్యాలు చేయించారు. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయండి. నా పేరు తెలుసు కదా, మీరంటే మీకు ఇబ్బంది లేదు. అందుకనే ఎంత టైం అయినా ఏమైనా మిమ్మల్ని చూడటానికి వచ్చాను.
గొప్ప పనులు చేస్తున్నారు కదండి, మాకు గొప్ప అవకాశాలు ఇచ్చారు మాకు.
డెఫినెట్లీ ఇంకా ఇంకా మంచి పనులు చేద్దాం మనందరం.
Pawan Kalyan మేము గెలిపించుకున్నందుకు మాకు గొప్ప అవకాశాలు ఇచ్చారండి మీరు.
క్లాస్ చదువుతున్నానా? చెప్పు, ఏ క్లాస్ చదువుతున్నా?
మేము ఇక్కడ సూరంపేటలో ఉన్నాం. సూరంపేట.
ఫోర్త్.
బాగా చదవాలి. ఆ? ఓకేనా? అక్కడ స్కూల్లోకి వెళ్ళి ఉండండి, ఏ ఇబ్బంది ఉన్నా సరే. ఓకేనా? పెద్ద తుఫాన్ వస్తుంది కదా. ఆ? అక్కడ స్కూల్ ఉంది కదా, అక్కడ స్కూల్లో అన్ని సౌకర్యాలు కల్పించాం కదా, అక్కడ ఉండొచ్చు కదా. ఆ? నేను కూడా మేము లాంటి ఉన్నా. మరి వెళ్ళండి, నేను ఉండిపోతా అయితే ఇక్కడ. నేను ఇక్కడే ఉండిపోతా, సముద్రం పక్కనే ఉంది ఇల్లు. అంత పెద్ద తుఫాన్ అంటుంటే ఇక్కడే ఉండిపోనా నేను? వెళ్తారా అక్కడికి? వస్తున్నారా? వెళ్ళిపోతారా మళ్ళీ?
మా సైలెంట్
తాగునీరు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, లోకల్ అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్ ఆర్డర్స్తో పాటు మొత్తం అంతా ప్రిపేర్డ్ ఉన్నాం. ఎవరైనా వెళ్ళని వాళ్ళ రిలీఫ్ క్యాంప్స్ వెళ్ళని వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు, నేను, పెండెం దొరబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు, అలాగే మా పార్టీ Pawan Kalyan గారు, జన సైనికులను కూడా ఇందులో కలిపి కాల్ సెంటర్ పెట్టి 24/7 కంట్రోల్ రూమ్లో పెట్టి ఏ అవసరం ఉన్నా సరే, ఎక్కడైనా మిగిలిపోయినా సరే మీరు సోషల్ మీడియా అంతా చూడొచ్చు. జన సైనికులు మొత్తం అందరూ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళని రిలీఫ్ క్యాంప్స్కి అయితే తరలించడం జరుగుతుంది. ఆల్రెడీ 153 మంది గర్భిణీ స్త్రీలను ఆల్రెడీ తరలించి వాళ్ళకి ప్రాపర్ వైద్య సేవలు అయితే అందించడం జరుగుతుంది. ఎల్డర్లీ పీపుల్ కూడా కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం. ఎలక్ట్రిసిటీ ఇబ్బంది కాకుండా ఉండేటట్టు, రవాణా ఇబ్బంది కాకుండా ఉండేటట్టు కూడా అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది.
చాలా తీర.